జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం మనం నివసించే ప్రదేశాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకుంటేనే అందరం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, అందరం ఆరోగ్యంగా ఉందాం. అలాగే బండి నడిపే ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరించి ప్రమాదాలను నివారిద్దాం. అందుకోసం ప్రజలందరికీ చైతన్యం నింపడం కోసమని మన ప్రభుత్వం రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తుంది. ఈ విషయాలన్నింటిని గుర్తుంచుకొని ముఖ్యంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం అనే.
అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం.
ఓ ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం.
పరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం,
పరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం.
ఆరోగ్యవంతులతో చేస్తుంటాయి సావాసం.
ఈగల కాలం పడవేసిరంటే, వీధిలో పడవేసిరంటే,
ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచకుంటే,
పరిశుభ్రంగుంచకుంటే, పరిశుభ్రంగుంచకుంటే,
ఇంట్లో ఉన్న చెత్త తీసి వీధిలో పడవేసిరంటే,
వీధిలో పడవేసిరంటే, వీధిలో పడవేసిరంటే,
ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచకుంటే,
పరిశుభ్రంగుంచకుంటే, పరిశుభ్రంగుంచకుంటే,
ఈగలు దోమలు వచ్చి తిష్ట వేస తరుణమిదే,
ఈగలు దోమలు వచ్చి తిష్టవేసే తరుణమిదే.
అంటు రోగాలంతటా సురుకునే సమయమిదే.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.
టైఫాయిడ్, చికెన్ గున్యా, బోధవాపు, డెంగ్యూ జ్వరం,
బోధవాపు డెంగు జ్వరం, బోధవాపు డెంగు జ్వరం,
దోమలు కుట్టుడుతోనే ఈ రోగాలు వస్తుంటాయి.
ఈ రోగాలొస్తుంటాయి, ఈ రోగాలొస్తుంటాయి.
టైఫాయిడ్, చికెన్ గున్యా, బోధవాపు, డెంగ్యూ జ్వరం,
బోధవాపు డెంగు జ్వరం, బోధవాపు డెంగు జ్వరం,
దోమలు కుట్టుడుతోనే ఈ రోగాలు వస్తుంటాయి.
ఈ రోగాలొస్తుంటాయి, ఈ రోగాలొస్తుంటాయి.
ఎలుగలాంటి మనుషులను పీనుగలను చేస్తుంటాయి.
ఎలుకలాంటి మనుషులను పీనుగలను చేస్తుంటాయి.
దావకాండ్ల చుట్టూ తిప్పి డబ్బులు గుల్లా చేస్తాయి.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.
మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.
మన ఇంటి వంటి పైన.